ఫిరోజ్ గారు వచ్చి తొంగి చూసి నడిచే నవ్వుతున్నాడు అని చెప్పి. అంటే తొంగి చూసి నవ్వాడంటే ఎవరి పరిపాలనలో ఆ దారుణమైన పరిస్థితి ఉందో ఆయన చెప్పకనే చెప్పాడు. వచ్చిన యాభై రోజుల్లోనే నంద్యాల పట్టణాన్ని మాయమంత్రాలతో మార్చలేదు అధ్యక్ష. అంటే ఆయన చెప్పేది ఏమన్నాడు, గౌరవ ఎన్ఎండి ఫిరోజ్ గారు వచ్చి ఆ మోడీని చూసి అంత దారుణంగా ఉందని చెప్పి నవ్వారు అన్నారు. అంటే నవ్వినది ఆ పాత ప్రభుత్వంలో ఏ విధంగా ఉందో నవ్వినారు. ఒకటి. ఇంకోటి, దయచేసి మీరు చెప్పారు కాబట్టి మీరు డెవలప్మెంట్ గురించి అడగండి. యాభై రోజుల ప్రభుత్వంలో అప్పుడే మాయమంత్రాలతో మార్చలేదు అధ్యక్ష. ఎందుకంటే గత ప్రభుత్వంలో అన్ని ఫండ్స్ అన్ని కోట్ల రూపాయల ఫండ్స్ ను ఒక్కొక్క వార్డుకు మనం కోట్ల రూపాయల ఫండ్స్ మనం డైవర్ట్ చేసుకున్నాం. జనరల్ ఫండ్ అయిపోవచ్చింది. అంటే ఇంకా ఆరు నెలల టైం ఉండగానే మనకు జనరల్ ఫండ్ అయిపోయే పరిస్థితి వచ్చినప్పుడు ఖచ్చితంగా పెట్టాల్సిందే అధ్యక్ష. ఆయన వచ్చి ఏదో ఫోటోలు తీసుకోవడానికి పోయినాడు, ఫేస్బుక్ లలో పెట్టుకోవడానికి పోయినాడు అని కాదు. ఫేస్బుక్ లలో ఫోటోలు తీసుకుంటే సంస్కృతి ఉన్న నాయకుడు కాదు అధ్యక్ష ఎన్ఎండి ఫిరోజ్ గారు. వర్క్ చేసే సిస్టమ్ ఉంది కాబట్టి ఆయన ఈ రోజుకి వార్డు వార్డు సందు సందు తను స్వతహా తిరుగుతున్నాడు. తిరిగి ఎక్కడ ప్రాబ్లం ఉంది అనేది ఒక పాయింట్ అవుట్ చేసి ఒక ప్రణాళికను సిద్ధం చేసుకోవడానికి చేసినారు. కానీ ఆయన ఏం ఫేస్బుక్ లలో ఫోటోలు తీసుకోవడానికి కాదు. సమస్య ఏదుందో అది అడగండి, కానీ సమస్యను డివియేట్ చేసేదానికి దయచేసి కామెంట్ చేసే పరిస్థితి వస్తే ఓపెన్ గా డిబేట్ కు రమ్మని చెప్పండి, నేను కూడా మాట్లాడతా, ఎవరైనా రమ్మండి.
తప్పకుండా అండి. ఓకే ఓకే అండి. కమిషనర్ గారు,
అధ్యక్ష అధ్యక్ష చిన్న విషయం అధ్యక్ష అధ్యక్ష నా వార్డులో నా వార్డులో ఎన్నికల తర్వాత ఎన్నికలైన తర్వాత కూడా వర్క్ జరిగింది అధ్యక్ష.
దయచేసి మీరు అడిగారు, సమాధానం చెప్పండి. మీడియా వాళ్ళు జరగండి.
వచ్చి మీరు చూసుకోండి. ఆ వర్క్ జరిగిన అది కాదు జరిగిన జరిగిన అధ్యక్ష
లేదండి, అభివృద్ధి అనేది అన్ని వార్డులలో మనం చేసి చూపించాము. అది ఎవరు కాదన్నా అవునన్నా ప్రతి వార్డులో అనేది అభివృద్ధి జరగడం జరిగింది తప్పకుండా.
జరిగిన అక్క మేడం మేడం నా వార్డులో అభివృద్ధి జరిగింది. జరిగిన వర్క్కు పని ఆపినారు అధ్యక్ష. వచ్చి చూపెట్టండి, ఛాలెంజ్ చేస్తున్నారు అంతే.
ఇంకా మనమున్న మన కౌన్సిల్ ఉన్న రోజు
చిన్న వర్క్ మేడం మేడం మొన్న
దాని
తప్పకుండా అభివృద్ధి.
జరిగిన పనికి ఆపి ఆపినారు
సాధ్యాసాధ్యాలు ఎక్కడ ఉన్నాయో కమిషనర్
లేదు సార్,
అధ్యక్ష.
గారిని అడగాలి దయచేసి.
నా పని ఆపినారు అధ్యక్ష.
దయచేసి కమిషనర్
నా వర్క్ ఆపినారు కాబట్టి చెప్తాను. కమిషనర్ ఆ విషయం కమిషనర్ గారు తెలుసు మేడం. పది అడుగుల వరకు రోడ్డు కోసం నేను కమిషనర్ గారికి తిరిగాను, ఏ మేడం దగ్గర తిరిగాను మేడం. ఆ రోడ్డు ప్రాబ్లం ఉంది మేడం, నర్సరీకి ట్రాఫిక్ జామ్ అయింది మేడం అని చాలాసార్లు కమిషనర్ గారికి చెప్పండి. మీరు అడగండి ముందరే, నా పని ఆపినారు అడగండి, నేను ఇబ్బంది పడుతున్నాను మేడం అధ్యక్ష.
ఓకే అండి, మీరు అడిగారు, దయచేసి కూర్చోండి. కమిషనర్ గారితో వివరణ ఇప్పిస్తాను.
ఎన్నికల తర్వాత కూడా నేను మా వార్డు వర్క్ జరిగింది
దయచేసి కూర్చోండి.
ఒక్క ఒక్క నెల రోజులు పని ఆగితే మీరు బాధపడుతున్నారు.
అధ్యక్ష.
ముప్పై ఎనిమిది నెలలు ఇతర వార్డులలో ఎందుకు పని పెట్టలేకపోయినారు?
శ్యామ్ గారు, శ్యామ్ గారు,
నా
అరే
అది మీ వార్డులో కానీ
వార్డులో మాత్రం కోట్ల రూపాయలు పెట్టినారని అడగలేకపోయినారు దయచేసి.
అది కాదు, నా వార్డులో పనులు జరుగుతున్నాయి, నా వార్డులో పనులు జరుగుతున్నాయి కదా, నా వార్డులో పనులు జరుగుతున్నాయి,
కోట్ల రూపాయల వరకు మీ వార్డులో పెట్టారు,
జరిగింది.
నా వార్డులో చూడండి ఎంత ఇబ్బంది ఉందో.
కానీ పక్క వార్డు గురించి అడగలేకపోయినారు. డెవలప్మెంట్
ఏమి
కమిషనర్
కోట్ల రూపాయల వరకు మీ వార్డులో పెట్టుకున్నారు.
నా వార్డులో జరిగే పనులకు ఇబ్బంది పెడుతున్నారు మీరు.
మీడియా వాళ్ళు జరగండి.
ఆ విధంగా పార్షియాలిటీ మేము చూపాలి. ఈ రోజు ఇన్ని వార్డులలో పెడుతున్నాం.
దయచేసి
ఈ రోజు ఇన్ని వార్డులలో తెలుగుదేశం ప్రభుత్వంలో పెట్టారు, కానీ మీ దాంట్లో ఉన్నప్పుడు కేవలం మీ వార్డులో మాత్రమే పెట్టుకుంటున్నారు, నాలుగు వార్డులో పెట్టలేదు అధ్యక్ష.
శ్యామ్ శ్యామ్ గారు, మీ వార్డులో కానీ పెట్టడం జరిగింది.
నేను అధ్యక్ష డెవలప్మెంట్ గురించి మాట్లాడండి, ఆయన వ్యక్తిగతంగా మాట్లాడేందుకు నేను లేచాను.
దయచేసి ఆగండి. లేదు, మీ వార్డులోనే కాదు,
అలా వ్యక్తిగతంగా మాట్లాడాను నేను, వ్యక్తిగతంగా మాట్లాడాను ఇప్పుడు
వ్యక్తిగతంగా మా నాయకులు మాట్లాడితే మేమెలా ఒప్పుతాం చెప్పండి.
దయచేసి కూర్చోండి.
నేను చెప్పేదేమి వ్యక్తిగతంగా అతను మాట్లాడినందువల్ల నేను లేయాల్సి వచ్చింది.
దయచేసి వ్యక్తిగతంగా వెళ్ళొద్దండి, కూర్చోండి.
ఫేస్బుక్ లలో పెట్టుకునే సంస్కృతి మీకుందేమో, మాకు లేదు.
కమిషనర్ గారు, మీరు కూర్చోండి.
ఇరవై సంవత్సరాలు నేను కౌన్సిలర్ ఉన్నానా నేను?
ఎన్నైనా ఉండొచ్చు, బహుశా ఉండొచ్చు, కాదు కాదు ఫేస్బుక్ లలో పెట్టుకొని తప్పది.
ఫేస్బుక్ అవసరం నాకు అవసరం లేదు, నాకు ఫేస్బుక్ అవసరం అలా నాకు ఫేస్బుక్ ఫేస్బుక్ అవసరం లేదు.
మనం సబ్జెక్టును డీవియేట్ చేయకూడదు, అంతేగాని
వాళ్ళు పెట్టుకునే వాళ్ళు చెప్తాను, నేను పెట్టుకునే వాళ్ళు చెప్తాను.
వచ్చి చూసిపోయారు అధ్యక్ష.
ఆ మాట అడగండి కమిషనర్ గారు, అడగండి.
ఒక్కసారి చూసిపోయి ఒక్కటే రోజు మీరు ఒకటే రోజు మాయమంత్రాలతో సరైన డెవలప్మెంట్ చెప్పండి.
ఆమా నాకు చాలా ఇబ్బంది ఉంది నా వార్డులో, నా వార్డులో ఇబ్బంది కాబట్టి చెప్తున్నా నేను.
ఇబ్బంది ఉందని అడగండి దయచేసి.
దయచేసి గౌరవ
ఆ వర్క్ పూర్తి చేయమని చెప్తున్నా నేను.
ఇబ్బంది ఇబ్బంది ఉందని అడగమని చెప్పండి దయచేసి అధ్యక్ష.
దయచేసి గౌరవ సభ్యులు అర్థం చేసుకోండి.
అంతేగాని నాయకులు కించపరిచే విధంగా మాట్లాడక తప్పది.
దయచేసి దయచేసి గౌరవ సభ్యులు కూర్చోండి.
అది దయచేసి వెనక్కి తీసుకోవాలి అదైనా.
మైక్స్ ఇప్పించుకోండి అమ్మా. కమిషనర్ గారు పాయింట్ వైజ్ గా క్లారిటీ ఇవ్వండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.